నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అరకొరగా బ్రతుకుతున్న రాయలసీమ ప్రజలను నిలువెల్లా ఎండగట్టడం తగదని, కడప కొప్పర్తిలోని ఎంఐసిని అమరావతికి తరలించటం, శ్రీశైలంలో నీటి మట్టాన్ని మినిమం బ్యాలెన్స్ వరకు నిలువ చేయాలని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం R&B guest house నందు నిర్వర్తించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆకలితో గొంతెండుతున్న రాయలసీమ ప్రజలపై కూటమి ప్రభుత్వం అత్యంత వ్యతిరేకమైన చర్యలు తీసుకుంటుందని, రాయలసీమ ప్రజల ప్రయోజనాలని పణంగా పెట్టేటువంటి కార్యక్రమము చేపడుతుందని, అరాకొరగా ఉన్న పరిశ్రమలను అమరావతికి తరలించకపోవడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన ప్రశ్నించారు.
250 కోట్ల రూపాయల అంచనాతో కడప కొప్పర్తి పారిశ్రామిక వేడలో ఈ ఫెసిలిటీస్ సెంటర్ను ఒకదాన్ని ఈ భారీ మధ్య తరహా చిన్న పరిశ్రమలకు సంబంధించిన టెక్నాలజీని అందించేటువంటి ఫెసిలిటీ సెంటర్ని ఏర్పాటు చేయడానికి 2004లో 2023లో కేంద్ర ప్రభుత్వం ఒక ప్రాజెక్టుని శాంక్షన్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్. అందులో ఒకటి కొప్పర్తికి, ఒకటి విశాఖపట్నానికి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఈ సెంటర్ ప్రారంభమైంది, అక్కడ పని కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ గత ప్రభుత్వము కొంత ఆలస్యం చేసింది, లేకపోతే ఇక్కడ కూడా పని ప్రారంభమయ్యి పని జరుగుతూ ఉండింటే ఈరోజు ఇంకొకరు మాట్లాడాల్సిన అవసరం ఉండేది. రెండోది, ఈ కొప్పర్తిలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ సెంటర్ని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అత్యంత వెనుకబడ్డ ప్రాంతం నుంచి తీసుకుపోయి అమరావతిలో పెట్టాలని నిర్ణయం తీసుకోవడం అనేది అత్యంత విషాదం. ఇది పూర్తిగా రాయలసీమ వ్యతిరేకమైన చర్య, రాయలసీమ ప్రయోజనాలని పణంగా పెట్టేటువంటి కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే రాయలసీమ లాంటి చోట వ్యవసాయం కూనరెల్లి నీళ్లు లేక కరువు వలసలతో సతమతమవుతున్న ప్రాంతంలో పారిశ్రామికీకరణ జరగకుండా ఈ ప్రాంతం నిలదొక్కునే అవకాశమే లేదు. అలాంటి ఒక ప్రాంతానికి వచ్చినటువంటి ఒక కేంద్ర ప్రాయోజిత సెంటర్ని ఈ రకంగా అమరావతి అన్నీ సమకూరుతున్నటువంటి అమరావతికి తీసుకోవాల్సిన అవసరం ఉన్నదాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మొన్న న్యాయ కళాశాల తీసుకుపోయినారు, ఈరోజు ఎంఎస్ఎంఈని తీసుకుపోతున్నారు. అంతకుముందు చంద్రబాబు కాలంలో ఎయిమ్స్ తీసుకుపోయినారు, సెంట్రల్ యూనివర్సిటీకి తర్వాత ఐఐటికి సంబంధించి తాడేపల్లి గూడానికి తీసుకుపోయినారు, తర్వాత ఇక్కడ పెట్టాల్సిన డిఆర్డిఓ ప్రాజెక్టుని వేరే సాటికి తీసుకుపోయినారు, తర్వాత అడిదాస్ చెప్పులకు సంబంధించిన షూస్కు సంబంధించిన కంపెనీని తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో పెట్టినారు. చంద్రబాబు ప్రభుత్వం మీద మొదటి నుంచి ఈ విమర్శ ఉంది, రాయలసీమకు అన్యాయం చేస్తాడు వస్తే అన్నటువంటి అభిప్రాయం ఉంది. దాన్ని కొనసాగించే పద్ధతుల్లో వ్యవహరించడం అన్నది ఎంతవరకు కరెక్టో తెలుగుదేశం వాళ్ళు లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటంటే, ఇది రాయలసీమకు జరుగుతున్న నష్టాలు లేకపోతే అన్యాయాల పరంపర చాలా పెద్దగా కొనసాగుతూ ఉంది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు శ్రీశైలానికి సంబంధించి కనుక మనం చూస్తే శ్రీశైలంలో ఈ 3 వారాల్లో 60 టీఎంసీల నీళ్ళని కరెంటు ఉత్పత్తి పేరుతో కిందికి వదిలేసినారు. 60 టీఎంసీల నీళ్ళని, 1-2 టీఎంసీలు కాదు, తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఇద్దరూ కలిసి పోటీపడి నీళ్ళన్నింటిని కిందికి వదిలేస్తే ఇప్పుడు 160 టీఎంసీలు, 215 టీఎంసీలు ఉండాల్సిన శ్రీశైలం ప్రాజెక్టులో ఈరోజు 160 టీఎంసీలు మాత్రమే నీళ్లున్నాయి మంగళవారం ఉదయానికి. అంటే ఇంకొక వారం కొనసాగిస్తే అది 130కో 140 టీఎంసీలకో పడిపోతుంది. అప్పుడు రాయలసీమకు నీళ్ల పరిస్థితి ఏమిటి? నీళ్లు ఈరోజు చాలా పెద్ద ఎత్తున కరెంటు ఉత్పత్తి వేర్వేరు ప్రాంతాల్లో జరుగుతున్న నేపథ్యంలో నీళ్ళని ముందు ప్రిజర్వ్ చేసుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా రాయలసీమకు అన్యాయం చేయడం కోసమే శ్రీశైలం నుంచి నీళ్లు విడుదల చేయడం అన్నది ఎట్లా కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తి ఆఫ్ చేయాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నది. మీకు మానవత్వం ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే రాయలసీమ ఈరోజు కరువుతో అల్లాడిపోతున్నది, పంటలన్నీ ఎండిపోతున్నాయి, తాగునీళ్లు లేవు. అట్లాంటి ప్రాంతానికి నీళ్లు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాలు వాళ్ళకి మానవత్వం లేదు. ఈరోజు తెలంగాణ వాళ్ళకి వాళ్ళ దగ్గర కావాల్సినన్ని నీళ్లు ఉన్నాయి, అయినా కావాలని ఈరోజు శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తి ఎట్లా చేస్తారు? ఈరోజు అన్ని ప్రాజెక్టుల నుంచి కలుపుకున్నా కూడా 28,000 క్యూసెక్కుల నీళ్లు ఇన్ఫ్లో లేదు. ఒకటేసారి మీరు అన్ని క్యూసెక్కుల్ని మీరు అన్ని టీఎంసీని కిందికి వదిలేస్తే ఎట్లా? పైపెచ్చు జూరాల నుంచి రావాల్సిన నీళ్ళని జూరాల నుంచి శ్రీశైలం లేక రానియకుండానే మళ్ళిస్తుంది తెలంగాణ గవర్నమెంట్. అయినా మీరు చేతగాని వాళ్ళు గమనున్నారు. ఇన్ని వరదలు వచ్చి ఇంత పెద్ద ఎత్తున కొట్టకపోతే రాయలసీమకు వచ్చింది 100 టీఎంసీల నీళ్ళే. మళ్ళీ ఈ నీళ్ళలో కిందికి తీసుకోవడం చాలా అన్యాయం, దుర్మార్గం. తక్షణమే ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తాం.